ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. ManamTV ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. చర్లపల్లి సాఫ్ట్వేర్ కేసులో ఎన్నో ట్విస్టులు ఇప్పుడు మనకి వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటి వరకు కేవలం పిల్లల్ని తీసుకెళ్ళి బలవన్మరణానికి పాల్పడింది, అసలు పిల్లల్ని ఎందుకు చంపింది అనేది ఇక్కడ ఇన్ని రోజులుగా మెదులుతున్న ప్రశ్న. సో దానికి సంబంధించి ఇటు భర్తకి తెలియదు, అన్నకి తెలియదు, తల్లికి తెలియదు, కానీ ఎవ్వరికీ తెలియని ఒక రహస్యం ఇప్పుడు తన తల్లి ఒక బిగ్ క్లూ ఇచ్చిందని చెప్పుకోవచ్చు ఈ కేసు సంబంధించి. సో ఇన్ని రోజులు బట్టి సాఫ్ట్వేర్ వాళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో ఆ పుష్పారెడ్డి, సో పర్టికులర్గా ఎందుకు ఆ అమ్మాయి చచ్చిపోయిందో నాకు తెలీదు, సో అసలు ఇలాంటివి ఏమీ నాకు ఎప్పుడు చెప్పుకోలేదు, కేవలం డిప్రెషనా, సో ఆ డిప్రెషన్ ఉంటే పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళింది అని ఇన్ని రోజులు బట్టి చెప్తున్నారు. కానీ ఇప్పుడు తాజాగా తన తల్లి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో నిజంగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. పర్టికులర్గా ఆవిడన్న మాట ఏంటంటే, నువ్వు పోతే పోయావు కానీ పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళావు అనే మాట మాట్లాడారు. ఒక తల్లి తన కూతురు, తన మనవళ్ళు, మనవరాళ్ళు ఏదైనా ఇబ్బంది అవుతుందంటే ఏ అమ్మమ్మ ఏ నానమ్మ అసలు అసలు ఒప్పుకోలేదు, దాన్ని డైజెస్ట్ చేసుకోలేదు, యాక్సెప్ట్ చేయరు కూడా. సో జీవితాంతం తన మనసులో ఉండే ఒక నలుసు లాంటిది ఆ సమస్య, ఆ పెయిన్. సో ఒక కేసులో ఆ అమ్మాయి చనిపోయినా సరే పిల్లల్ని ఎందుకు చంపేశామని చెప్పి వాళ్ళ తల్లి మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో ఇప్పుడు పోలీసుల ఇంట్రాగేషన్కి ఇవి సరిగ్గా ఆధారాలు సాక్ష్యాలుగా మారాయి. సో పర్టికులర్గా ఇటు భర్తకి తెలీదు, అన్నకి తెలీదు, తల్లికి తెలీదు, అంటే some external force is there, ఏదో జరిగింది. ఇప్పటిదాకా కాల్ రికార్డింగ్ సంబంధించి గంట సేపు అన్నతో మాట్లాడారు, లేదంటే ఇలాంటి ఇవి వాస్తవాలు మాత్రమే మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు తన తల్లి చెప్తున్న దాని ప్రకారం అండ్ పోలీసుల ఇంట్రాగేషన్ ప్రకారం ఇక్కడ డిప్రెషన్ అనే మాటే అసలు రానే రావట్లేదు ఎక్కడా కూడా. సో ప్రాథమికంగా నిర్ధారించింది పోలీసులు ఏంటి, ఆవిడ ఆవిడకై ఆవిడే వెళ్ళిపోయి పిల్లల్ని తీసుకొని వెళ్ళి చచ్చిపోయింది అనేది ఇప్పటికీ కూడా రైల్వే పోలీసులు చెప్తున్న పరిస్థితి. దానిపై మరింత క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది, రైల్వే పోలీసులు ఇస్తారు కూడా. సో దానికి సంబంధించిన వాట్సాప్ మెసేజ్లు కావచ్చు, ఇటు ఇన్స్టాగ్రామ్ మెసేజెస్ కావచ్చు, వాట్సాప్ కాల్స్ కావచ్చు, దానికి సంబంధించిన నార్మల్ కాల్ రికార్డింగ్స్ కావచ్చు, వీటన్నిటిని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఒక పక్క అన్న చిరంజీవి ఏమో ఈ కేసును త్వరగా తేల్చాలంటూ ఆయన చాలా మదన పడుతున్నారు. నిజంగా ఒకవేళ కనుక ఆ టైంలో నాకు ఫోన్ చేసి ఉంటే, అందరూ ఫోన్లు మాట్లాడుకుంటున్నారా అన్నారు, సో దానికి సంబంధించి ఆవిడ నాతో లాస్ట్ కాల్ మాట్లాడలేదు. జనవరి ముప్పై రోజున ఏదైతే దానికన్నా ముందు వెళ్ళి కూతుర్ని తీసుకురావడం, తర్వాత విశాల్ రెడ్డి హాస్టల్కి వెళ్ళి వాళ్ళ ప్రిన్సిపల్తో దురుసుగా మాట్లాడటం, ఈ విషయాలన్నీ నాకు అప్పటికప్పుడు తెలిసింది. తన తల్లి పుష్పారెడ్డి ఎప్పుడైతే అంటే మీడియాతో మాట్లాడిందో అప్పుడు చెప్పారు ఆవిడ, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అన్న తర్వాత అప్పుడు నాకు మా కూతురు ఇట్లా చెప్పింది, నేను మేము పిల్లల్ని తీసుకుని ఫంక్షన్కి వెళ్తున్నా అని చెప్పిందని చెప్పి ఆవిడ తల్లి పుష్పారెడ్డి చెప్పారు. సో ఇవన్నీ కనుక కలగలుపుకుంటే ఇక్కడ క్లూ ఒక రకంగా దొరికిందని చెప్పుకోవాలి. సో అంటే ఏదో ఎక్స్టర్నల్ ఫోర్స్ విజయారెడ్డిని ఫోర్స్ చేస్తుంది. సో ఫోర్స్ చేసింది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజున లెవెన్ థర్టీ ఫైవ్కి కార్ పార్క్ చేయడం, ఆ స్లిప్ మీద సూసైడ్ నోట్ రాసి ఆవిడ స్టోరీ పెట్టడం, ఇటు వాట్సాప్లో కావచ్చు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు. సో ఇలాంటి కాన్సిక్వెన్సెస్లో అసలు ఏం జరిగింది, ఆ ఎక్స్టర్నల్ ఫోర్స్ ఏంటి అనే దానిపై ఇప్పుడు పోలీసులు ఫోకస్ పెట్టారు. సో పర్టికులర్గా ఆవిడ వాట్సాప్ చాట్లు కావచ్చు, వాటిపైన మరింత నజర్ పెట్టారు. గత మూడు నెలలుగా ఆవిడ ఎవరితో మాట్లాడింది, ఆఫీస్ చా ఆఫీస్ ల్యాప్టాప్కి సంబంధించిన మెయిల్స్ కావచ్చు, ఆవిడ పర్సనల్ మెయిల్స్ కావచ్చు, ఇవన్నిటిని చాలా తరవుగా చెక్ చేస్తున్నారు పోలీసులు. ఏది ఏమైనప్పటికీ తన తల్లి ఇచ్చిన ఒక చిన్న హింట్ ద్వారా ఇప్పుడు పోలీసులు ఈ కేసుని మరింత క్షుణ్ణంగా మరింత లోతుగా దర్యాప్తు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే అన్నయ్య చంపారు, అన్నకి ఇటు ఈ అమ్మాయికి ఏదో కొన్ని ఆస్తి తగాదాలు ఉన్నాయి, ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని ఇన్ని మాటలు మాట్లాడారు. అంటే మీడియాలో వస్తున్న కథనాలు కావచ్చు, వాళ్ళు చెప్పేది కావచ్చు, లేకపోతే ఏదైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుందో అక్కడ ఉండే ఆ పని వాళ్ళు కావచ్చు, సో ఎప్పుడో ఎప్పుడెప్పుడు వచ్చారు ఏంటి, చిరంజీవికి ఈవిడికి మధ్యలో ఏం జరిగింది అనేవి కొన్ని కొన్ని మనం కథనాలు చూసాం. కానీ అలాంటి ఏమీ లేవు. సో ఫైనల్గా ఒకటి చెప్పాలంటే విజయారెడ్డి మాత్రం చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్ అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే భర్త నుంచి సపోర్ట్ ఉన్నా లేకపోయినా, దుబాయ్ నుంచి డబ్బులు పంపించినా పంపకపోయినా పిల్లల్ని ఎలాగైనా చదివించాలన్న కసి మాత్రం ఆవిడలో స్పష్టంగా కనిపిస్తుంది. దీంట్లో ఏమాత్రం డౌట్ అనుమానం లేదు. కానీ ఇక్కడ ఆ క్షణంలో ఆ టైంలో కనీసం ఇక అనంతలోకాలకు వెళ్ళిపోతున్నాను అనే టైంలో ఎవరైనా సరే ఎవరైనా సరే ఒక నోట్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, చాలా పర్టికులర్గా క్లియర్గా రాస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇప్పుడు పుత్తూరులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. పద్మ అనే ఒక ఆవిడ తన పిల్లలకి మరణశాసనం రాసి తాను కూడా ఊరేసుకొని దాంట్లో దానికి సంబంధించి వాళ్ళ భర్తని పోలీసులు విచారిస్తే కొన్ని నమ్మలేని నిజాలు చెప్పాడు. అంటే అక్కడ ఆవిడ చాలా క్లియర్గా రాసింది ఏమని, లేదు నా భర్త పలానా రీజన్తో నన్ను ఇబ్బంది పెట్టాడు, మా అత్త వాళ్ళు ఇబ్బంది పెట్టారు, ఇదే ఒక్క ఒకే ఒక్క రీజన్తో నేను చనిపోయానని ఆవిడ చాలా క్రిస్టల్ క్లియర్గా రాసింది. కానీ ఇక్కడ ఈవిడ సాఫ్ట్వేర్ మాత్రం చల్లపల్లి సాఫ్ట్వేర్ కేసులో మాత్రం ఎలాంటి హింట్ ఇచ్చే ప్రయత్నం చేయలేదు. కేవలం నా చాలా ట్రై చేశాను బ్రతకడానికి, కానీ నా వల్ల కాలేదు. అంటే దీన్ని బట్టి వాళ్ళ అమ్మ మాట్లాడిన దానికి సింక్ చేసుకుంటే, ఏదైతే వాళ్ళ అమ్మగారు మాట్లాడారో పుష్పారెడ్డి గారు, మా కూతురు పోతే పోయింది, పిల్లలు ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, నువ్వు పోతే పోయావు, పిల్లల్ని కూడా ఎందుకు తీసుకెళ్ళావు అనే మాట ఇప్పుడు పుష్పారెడ్డి గారు మాట్లాడారు. సో మరి పుష్పారెడ్డి చెప్పిన దాన్ని బట్టి అంటే ఈ చర్లపల్లి సాఫ్ట్వేర్ కేసులో ఇంతకుముందు ఏదైతే డిప్రెషన్ కారణంగా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా చాలామంది, సో దానికి సంబంధించి ఇంకేమన్నా జరిగి ఉండే అవకాశం ఉందా లేదా అనే ప్రశ్నలు కూడా ఇప్పుడు పోలీసుల ముందున్నాయి. దీనికి సంబంధించి ఒక లోతైన దర్యాప్తు అనేది అవసరమని రైల్వే పోలీసులు భావిస్తున్నారు. ఒక పక్క వాళ్ళ అన్నయ్య ఎవరైతే ఉన్నారో చిరంజీవి రెడ్డి కూడా, సో పర్టికులర్గా ఈ కేసుని మీరు తేల్చాల్సిందే, నా మీద ఒక అనుమానం అందరికీ ఉంది, చాలామంది నన్ను చాలా రకాలుగా పోర్ట్రే చేసుకుంటున్నారు, మీరు తేల్చకపోతే ఇక్కడ దోషిగా నేను నిలబడాల్సి ఉంటుంది, నేను నిందితుడిని అయిపోతా అని ఇక్కడ ఇటు చిరంజీవి రెడ్డి కూడా చాలా గట్టిగా మాట్లాడుతున్న పరిస్థితి వాళ్ళ అన్నయ్య ఎవరైతే ఉన్నారో. సో ఎవరు చంపారు, ఏంటి, అసలు ఏం జరిగింది అనే విషయం నిజంగా ఆ చనిపోయిన అనంతలోకాల్లో ఉన్న ఆవిడకి మాత్రం, పిల్లలకి మాత్రం, పిల్లలు కూడా తెలిసి ఉండదు. ఎందుకంటే పిల్లలు కూడా తెలిసి ఛాన్స్ లేదు. ఎందుకంటే అప్పటికప్పుడు వాళ్ళ హాస్టల్ నుంచి తీసుకొని రావటం, లేకపోతే వాళ్ళ విశాల్ రెడ్డి ఆల్రెడీ చెప్పాడు నాకు ఎగ్జామ్స్ ఉన్నాయమ్మా అని చెప్పినా సరే వాళ్ళ ప్రిన్సిపల్తో మాట్లాడి మరి వాళ్ళని తీసుకొని వచ్చి అక్కడికి చర్లపల్లి రావడం జరిగింది. దాని తర్వాత ఏదైతే జరిగిన ఆ విగత జీవులుగా వాళ్ళు ట్రాక్ పైన పడి ఉండటం గమనించిన పోలీసులు వెంటనే సమాచారం జరిగింది. సో ప్రాథమికంగా అది ఒక ఆత్మహత్యగా బలవన్మరణానికి పాల్పడినట్టుగా తెలుస్తుంది. సో దాని తర్వాత కొన్ని కాన్సిక్వెన్స్ జరిగాయి. అసలు ఏం జరిగింది అనే దానిపై ఇప్పటికీ పోలీసులు ఇంకా విచారిస్తున్నారు. దాదాపుగా తొమ్మిది రోజుల పాటు విచారిస్తున్న పోలీసులకి ఏ ఎలాంటి అంశం కూడా చిక్కలేదు. కానీ దీని దీనిపై గోప్యత మెయింటైన్ మెయింటైన్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు ఒక రకంగా పోలీసులు. అంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా బయటకు ఇవ్వట్లేదు. ఇప్పటిదాకా ఈ చర్లపల్లి సాఫ్ట్వేర్ కేసులో కనీసం కాల్ రికార్డింగ్స్ కూడా ఎందుకు బయటికి రాలేదన్నది చాలా మందిలో మెదులుతున్న ప్రశ్న. ఇటు అన్న చిరంజీవి రెడ్డి కూడా అదే మాట్లాడుతున్నారు పదే పదే, ఎందుకు కాల్ రికార్డింగ్స్ బయటికి రావట్లేదు, ఎందుకు వాట్సాప్ చాటింగ్ కానీ ఇన్స్టాగ్రామ్ చాటింగ్ కానీ ఎందుకు బయటికి రావట్లేదు, ఆఫీస్ మెయిల్స్ అంటే ల్యాప్టాప్లో ఉన్న ఆఫీస్ మెయిల్స్ బయటకు వచ్చాయి కానీ దాంట్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, సో ఫోన్ చాటింగ్ ఎందుకు బయటికి రావట్లేదు, ఆవిడ లాస్ట్ కాల్ ఎవరితో మాట్లాడింది అనే విషయం కూడా ఇప్పటి వరకు కనీసం పోలీసులు ఫైండ్ అవుట్ చేయలేని పరిస్థితి. లేదంటే ట్రేస్ అవుట్ చేసి బయటికి చెప్పట్లేదా, లేదంటే దీంట్లో దీంట్లో కొంచెం కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేస్తున్నారా అన్న విషయాలు కూడా చాలా మందిలో అనుమానం వ్యక్తం చేస్తున్న ప్రశ్న. అండ్ దీనికి సంబంధించి సో చాలా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. కేవలం ఆవిడకి డిప్రెషన్ అనో లేకపోతే ఫినాన్షియల్ టెన్షన్స్ లేవనో, కానీ కొన్ని వాస్తవాలు ఉన్నాయి దాంట్లో. ఏదైతే విజయారెడ్డికి సాఫ్ట్వేర్గా ఆవిడ పనిచేస్తున్నప్పటికీ ఒక కార్పొరేట్ ఉమెన్గా స్ట్రెస్ ఎంత ఎంత ఉంటుందనేది వాస్తవమో, ఆవిడకి ఫినాన్షియల్గా టెన్షన్స్ లేవు అన్నది మాట అంతే వాస్తవం. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, అన్న, భర్త, వీళ్ళందరూ ఒకే మాట చెప్తున్నారు, ఫినాన్షియల్గా టెన్షన్స్ లేవు, చాలా ఇండిపెండెంట్గా ఉంటారు ఆవిడ, ఎవరి దగ్గర డబ్బులు చాచే పరిస్థితి లేదు, ఎవరి దగ్గర అప్పులు చేయలేదు, ఫినాన్షియల్గా చాలా స్ట్రెంగ్త్ ఉన్నారు ఆవిడ. ఇలాంటి నేపథ్యంలో అసలు ఆవిడ ఎందుకు బలం మరణానికి పాల్పడుద్ది? ఇప్పుడు ఇటు పుష్పారెడ్డి కూడా అదే అన్నారు, ఏదైతే సాఫ్ట్వేర్ వాళ్ళ మదర్ కూడా అదే అన్నారు, నాకు సంబంధించి అది పోయినా పర్లేదు కానీ పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళింది అంటే there is some external force అని ఈ డాట్స్ కనెక్ట్ చేసుకుంటే మనకి అర్థమవుతున్న ప్రశ్న. సో దీనికి సంబంధించి ఒక క్లూ అయితే దొరికింది పోలీసులకి. సో మరింత వేగంగా దీన్ని దర్యాప్తు చేస్తామని కూడా రైల్వే పోలీసులు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఒక రకంగా ఇక్కడ ఫస్ట్ క్లూ దొరికిన తర్వాత ఇంతకు ముందు మాట్లాడుకున్న మాటలు ఏవైతే ఉన్నాయో చాలామంది అంటే ఈ కేసులో పర్టికులర్గా అసలు జరిగింది వాస్తవం పోలీసులకు మాత్రమే తెలుసు. ఇక్కడ ఎవ్వరికి కూడా సామాన్యులు అయినటువంటి వ్యూవర్స్కి కావచ్చు, లేకపోతే ManamTv చూస్తున్న ప్రేక్షకులకు కావచ్చు, మనం ఎప్పుడు కూడా విజయారెడ్డి కేసులో వాళ్ళే చంపారు వీళ్ళే చంపారని చెప్పి ManamTv వేదికగా మనం చెప్పుకోలేదు. కానీ పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఉంది. సో అంటే అక్కడ సిచ్యువేషన్ జరిగిన దాన్ని బట్టి మనం అనాలిసిస్ చేసుకున్నాం. నిజంగా ఆవిడ డిప్రెషన్ గురైంది, అవును డిప్రెషన్ గురైంది ఆవిడ. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఆ భర్త ఎక్కడో ఉన్నాడు, సో నా అనుకోని తన బాధ చెప్పుకునే పరిస్థితులు నిజంగా వాళ్ళు లేనప్పుడు డిప్రెషన్ గురవడంలో ఏమాత్రం ఇబ్బంది లేదు కదా, డిప్రెషన్ గురవుతారు. సో ఇలాంటి సందర్భాల్లో చాలా విషయాల్లో అండ్ వాళ్ళ మదర్ పుష్పారెడ్డి కూడా చెప్పారు, సో నువ్వు పోతే పోయావు కానీ పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళావని చెప్పి ఆవిడ మాట్లాడిన మాట కావచ్చు. అండ్ ఏ వ్యక్తి అయినా ఎవరైనా అనంతలోకాలకు వెళ్తున్నాం, ఇది ఒక సామూహిక బలవన్మరణానికి పాల్పడుతున్నప్పుడు కనీసం ఇంట్లో అమ్మకు కావచ్చు, అన్నకు కావచ్చు, భర్తకు కావచ్చు, ఎవరో ఒకరికి మస్ట్గా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మేము ఇలా అవుతున్నామని చెప్పి కనీసం ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఎవరైనా. సో కనీసం ఆవిడ ఇక్కడ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా ఆవిడ సాహసించలేదు, సిద్ధపడలేదు. కానీ ఆవిడ రాసిన మాట ఏదైతే ఉందో ఆ మాట, నేను బ్రతకడానికి చాలా ట్రై చేశాను కానీ నా వల్ల కాలేదు అని చెప్పి చాలా కరాఖండిగా దాంట్లో రాసింది. దాన్ని బట్టి అండ్ ఈవిడ మదర్ చెప్పిన దాన్ని బట్టి సమ్ ఏదో ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్ అయితే ఉందని మనకు అనిపిస్తుంది. సో మనం ఇప్పుడు దాకా మాట్లాడుకుంది విజయారెడ్డిని బ్లేమ్ చేయడానికో లేదంటే ఆ వాళ్ళ అన్నని ఇచ్చడానికి కాదు. సో ఇలాంటి కేసుల్లో ఇలాంటి వాటిల్లో నిజాలు అనేవి బయటికి తెలిస్తే సో ఏం జరిగింది ఏంటనే దాని గురించి కొంతమంది మహిళలు పెళ్ళై పెళ్ళైన మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకునే కొన్ని కొన్ని నిర్ణయాలు నిజంగా మారుతాయి. ఫర్ సపోజ్ ఎంత స్ట్రాంగ్గా ఉన్న ఈ చర్లపల్లి సాఫ్ట్వేర్ కావచ్చు, ఇంకొక మహిళ కావచ్చు, ఇంకొక మహిళ కావచ్చు, వాళ్ళ ఎండ్ ఆఫ్ the day వాళ్ళు నిజంగా పిల్లల కోసం ఫ్యామిలీ కోసం బతుకుతారు. ప్రేమించి పెళ్లి చేసుకున్నా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నా ఎవరైనా సరే ఎండ్ ఆఫ్ the day పిల్లల కోసమే బతుకుతారు. కాబట్టి అలాంటి మహిళలు ఏ ఒక్క మహిళ ప్రాణం పోకూడదని స్ట్రాంగ్గా ఉండే ఏ మహిళ కూడా, ఫ్యామిలీ గురించి ఆలోచించే ఏ మహిళ తనకి ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వలనో, తన భర్త ఇబ్బంది పెడుతున్నాడనో, తన భర్త పట్టించుకోవట్లేదనో ఇలాంటి రీజన్స్తో ఏ మహిళ కూడా తన ప్రాణాలు పోకూడదని ఆ రీజన్ని విశ్లేషించే ప్రయత్నం చేస్తుంది ManamTv తప్ప ఇంకెవరి మనోభావాలు ఇబ్బంది పెట్టాలని కాదు. ఒకవేళ తెలుసో తెలియకో ఎవరి మనోభావాలన్నా ఇబ్బంది పడితే నేను నేను అపాలజీ చెప్తున్నా మీకు. సో పర్టికులర్గా ఈ చర్లపల్లి సాఫ్ట్వేర్ కేసులో మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాను ManamTV.